సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఐనోలు గ్రామ పరిధిలో టిఆర్అర్ వైద్య కళాశాల 2020 సంవత్సరం విద్యార్థులు డబ్బులు వెనక్కి ఇవ్వాలంటూ చెల్లని చెక్కులు ఇచ్చి మోసం చేశారని టిఆర్అర్ వైద్య కళాశాల ఎదుట తల్లిదండ్రులు నిరసన వ్యక్తం చేశారు. కళాశాల యజమాని ఇచ్చిన వివిధ చెక్కులు బౌన్స్ కావడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రవేశాల సమయంలో తీసుకున్న విద్యార్థుల ధృవపత్రాలను, చెల్లించిన డబ్బులను తిరిగి ఇవ్వాలని అధికారులు టిఆర్అర్ కళాశాల యాజమాన్యాలకు స్పష్టం చేశారు. ఈ కళాశాల ప్రధాన ద్వారం వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు బైఠాయించారు. తాము చెల్లించిన డబ్బును వెనక్కి ఇవ్వాలని, న్యాయం చేస్తేనే ఇక్కడి నుంచి కదులుతామని తల్లిదండ్రులు కళాశాల చైర్మన్ రామ్మోహన్ రెడ్డిని వారు డిమాండ్ చేశారు.
టిఆర్ఆర్ మొండి వైఖరి. మా డబ్బులు మాకు వెంటనే, మా డబ్బులు మాకు వెంటనే, మా డబ్బులు మాకు వెంటనే. బీసీ వచ్చి మొత్తం 75 మంది. 11,55,000.
ఉన్నారు ఎమ్మెల్యేగా. అయితే మా పిల్లలందరూ టిఆర్అర్ కాలేజీలో 2020 బ్యాచ్లో, 2020-21 బ్యాచ్లో పిల్లలు మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యారు. సో కేఎన్ఆర్హెచ్ ఏం చేసిందంటే ఈ కాలేజీని మరి పరిగిలోకి తీసుకోకుండా దాన్ని రీఅలొకేట్ చేసింది వేరే కాలేజెస్కి. ఇన్ the year 2021 పిల్లలందరినీ కేఎన్ఆర్హెచ్ చెక్కులు ఇచ్చారు, మనీ ఇవ్వలేదు. నియర్లీ 30 మంత్స్ దాటిపోయింది. వస్తున్నాం వెళ్తున్నాము, వచ్చినప్పుడల్లా పోస్ట్ పోన్మెంట్స్ చేస్తున్నారు, డేట్స్ పోస్ట్ పోన్మెంట్ చేస్తున్నారు. ఈ రోజు వస్తే కూడా మరలా పోస్ట్ పోన్మెంట్ చేస్తున్నారు. కనుక మరి సార్ పైసలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. మరి 3 ఇయర్స్ గడిచిపోయింది. పిల్లల మరి కాలేజ్ కూడా ఇంకా 2 ఇయర్స్ అయితే వాళ్ళ కాలేజ్ కూడా అవుతుంది. పిల్లలు మరి ఏడుస్తున్నారు, తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, మరి సార్ బాధపడుతున్నారు పిల్లల్ని తల్లిదండ్రుల్ని. సో ప్లీజ్ ఈ విషయంలో మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఎండింగ్ టైంలో ఎన్ఎంసి నామ్స్ ప్రకారం ఈ కాలేజీకి అలాట్మెంట్ ఉండే. అలాట్మెంట్ అయిన తర్వాత 3 నెలల తర్వాత ఈ కాలేజీను మహావీరు, ఎంఎన్ఆర్ 3 కాలేజీలను ఎన్ఎంసి రద్దు చేసింది. ఆ తర్వాత మేము మళ్ళీ మా పిల్లల చదువులు అదవుతుందంటే కేఎన్ఎస్యుఆర్సి వాళ్ళు ఏం చేశారు, ప్రతి కాలేజీకి మన తెలంగాణలో ఉన్న ప్రైవేట్ కాలేజీలకు ప్రతి కాలేజీకి 10 మందిని అలాట్ చేశారు. ఆ అలాట్తో పాటు సర్టిఫికేట్లు మరి డబ్బులు రిఫండ్ చేయమని ఈ కాలేజీలకు చెప్పారు. ఈ కాలేజీలు దానికి ఏం చేశారు, అక్కడ మహావీర్ వాళ్ళు సర్టిఫికేట్లు ఇచ్చారు, డబ్బులు ఇచ్చేసారు. ఈ టి రామ్మోహన్ రెడ్డి అంటే ఆయన ఒక్క ఆయన్నే 70 లక్షలు మాట్లాడుకొని 40 లక్షలు కట్టిరు, 70 లక్షలు కట్టిరు, కోటి రూపాయలు కట్టిరు. అందులో ఏం చేసిండు, కొంతమందికి ఇచ్చిండు, కొంతమందికి మాత్రమే ఇచ్చిండు, ఒకరిద్దరికి. మిగతాలకు ఒక 80% ఇచ్చిండు. చాలా మందికి మాత్రం ఇంకా 50, 60, 70% దాకా ఇవ్వాలి. అక్కడ కాలేజీ వాళ్ళు ఏమో మమ్మల్ని ఏమో ఇయర్ ఇయర్ 23 లక్షల 10 కట్టిన దాకా మా పిల్లల్ని అక్కడ బయట నిలబెట్టి డబ్బులు కట్టకుండా ఇబ్బందుల పాలు చేస్తారు. ఈ విషయమై ఈ రామ్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తే గతం ఒక కొత్త గవర్నమెంట్ ఖచ్చితంగా ఇస్తా అని చెప్పిండు. ఎవరు, రామ్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఏమైంది, 27 తారీఖు మేము వస్తే ఇప్పుడు కాదు మళ్ళా 30 తారీఖు అని మన ఇక్కడ మేము కాలేజీకి 27 తారీఖు వస్తే మా పోలీసు వాళ్ళని పిలిపించిండి వీడికి, మన కాలేజీని డిస్టర్బ్ చేస్తుండే. పోలీసు వాళ్ళు వచ్చారు, ఈ 30 తారీఖు ఇస్తాడంట కదా, అప్పటిదాకా జర రాగుండే అంటే, సరే సార్ మీ మాట మీద వెళ్ళిపోతున్నామని ఇవాళ వస్తే మళ్ళీ ఇవాళ ఎందుకు వచ్చారని చెప్పి మా మీద దబాయిస్తుండే. ఏది సత్యం రెడ్డి అంటే ఆయన, మేము డబ్బులు ఇచ్చిన దాకా ఈయన్నే ఉంటాం, మాకు డబ్బులు తీసుకొని పోతాం, లేకపోతే ఇక్కడ పెట్రోల్ పోసుకొని అయినా మేము అటు పెట్టుకుంటాం. రామ్మోహన్ రెడ్డి పైసలు అని ఇవ్వాలి, మేము డబ్బులు అనేది తీసుకొని పోవాలి. కాకుంటే రేపు రాహుల్ గాంధీ గాంధీ భవన్ పోయి అక్కడ కూడా మేము మా నిరసన కార్యక్రమాన్ని తెలపనీకి రెడీగా ఉన్నాం.